కడారి రోహిత్ లేడని అల్లుడు రుద్వేద్ ఎందరో కనబడతాడు గాని ఆత్మగల్ల మా మామ మా కళ్ళకు అగుపడతలేడని అల్లుడు రుద్వేదు అలలలలలలలలలనేరలు అల్లనేరలు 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 అల్లనేరలు. అయ్యో మామ రోహితును ఎడబోతి మామ అల్లల్లానేరల్లో. నా అల్లుడా రుద్వేదు నేను పోతన్నా నా బాగి రాదా. అయ్యో నువ్వు పుట్టిన రోజు అక్క కొడుకు అని నేనెత్తుకున్నానయ్యా. ఓ అల్లుడా రుద్వేదు ఏదన్నా మా ఇంటికాడ పండుగ అయిన రోజు మా అక్క కొడుకు వచ్చిందా నేను గిరగిర ఉరికొచ్చి ఎత్తుకొని సరిసి సంకని ఎత్తుకొని సంబురంగా మాట్లాడేది. నా నోటి మాటలు నీకు వినవాడా ఓ అల్లల్లా నేరల్లా. నా చేత అన్నము నేను తినిపించినానా అల్లల్లా నేరల్లా. ఎత్తుకొని నిన్ను నేను సంబర పెడితేనయ్యా అల్లల్లా నేరల్లా. దేవుడిట్లా చేస్తానంట తెలవపాయే నాకు అల్లల్లా నేరల్లా. అల్లుడి వీధి ప్రేమాలు తీరపాయే నాకు అల్లల్లా నేరల్లా. ఈ గుల్లె చిలక వలికింది గురిసిన్నావో తంది అల్లల్లా నేరల్లా. నాకు పోంగా పూల బాట రంగరాళ్ళ బాట అల్లల్లా నేరల్లా. శివుడేమో చెట్టు పెడితే యముడు కాయలు పోతే అల్లల్లా నేరల్లా. రానానే నేనంటే అమ్మమ్మాని యముడు నన్ను బాధ పెట్టనే అల్లుడా. ఆ దేశాన మీ మామ దేవుడాయి పుట్టిండు అల్లల్లా నేరల్లా. నన్ను నరుడేమో నమ్మలేదు, దేవుడు ఓర్వలేదు, అల్లల్లా నేరల్లా. ఓ అల్లుడా ఋతువేదు, నేను ఆట బొమ్మలు వచ్చిన అందరిని కవ్వించి నవ్వించి ఆట బొమ్మలు అందరికి దూరం అయిపోతున్నాను అల్లుడు. చిల్లరల్లా మీద నీకు సిరుసులు ఎట్లా ఉందే అల్లల్లా నేరల్లా. ఓ మామ అంటాను, నువ్వెంత మంచి వానివి, ఎంత మంచి వానివయ్యా, నీ రూపులు ఎంత చక్కనా, నీ ముద్దు మాటలు ముత్యాల మూటలు, నీ రూపము కళ్ళబడతలేవు. ఈడికి 10 రోజులు అవుతున్నాయి, మా కళ్ళ కగుపడతలేవు మామ. నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నా ఒక్కసారి మాకు కలవడి పోవమ్మావా. రోహితు నీ తోటి వాళ్ళందరూ ఇవాళ నీ ఇంటి ముందర కోటి వేల జనము కొండంత పండుగ అవుతుందే మాము. మరి ఆ మామ రోహిత్ పేరు మీద అల్లుడు రుద్వేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.